అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీవు వృద్ధి పొందుదువు. మొదటి దినవృత్తాంతాలు 22:13. యెహోవా ఇశ్రాయేలుని గురించి మోషేకి ఇచ్చిన కట్టడల ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు. ఆమేన్. అందుకే ధైర్యం తెచ్చుకుని బలముగా ఉండము, భయపడకము, దిగులు పడకము అని చెబుతా ఉన్నాడు. దేవాది దేవుడు వృద్ధి పొందడానికి మార్గాలను ఆదిలోనే ఇశ్రాయేలుకు మోషే ద్వారా తెలియచేశాడు. అదేమంటే మానవునికి విధించిన కట్టడలు, నియమ నిబంధనలే. వాటిని మరలా దావీదు తన కుమారుడైన సొలొమోనుకు తెలియచేస్తూ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ దినమున మనమును కొన్నింటిని జ్ఞాపకం చేసుకుని అనుసరించి ఆశీర్వాదము అభివృద్ధిని పొందుదుముగాక. ఆమేన్. ద్వితీయోపదేశకాండ 28:1 నీవు నీ దేవుడని యెహోవా మాట శ్రద్ధగా విని నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల అని 1 నుంచి 14 వచనాల్లో దీవెన దీవెన దీవెనలు దీవెనలే. Praise lord. యెషయా 58:13 వచనం, నా విశ్రాంతి దినమున వ్యాపారం చేయకుండా యెహోవాకు ప్రతిష్ఠిత దినముగా, మనోహరమైనదిగా, మరి ఘనమైనదిగా ఎంచి నీకు ఇష్టమైన పనులు చేయక లోకవార్తలు చెప్పుకొనక ఉండిన ఎడల నీవు పొందే ఆశీర్వాదములు అభివృద్ధి 14 వచనంలో చూడవచ్చు. అలాగే కీర్తన 128:1, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును అంటూ ఎట్టి ఆశీర్వాదాలు క్రింది 6 వచనాలు కూడా తెలియచేయబడటం మనం చూడగలం. అలాగే మలాకి 3:10, నా మందిరంలో ఆహారం ఉండునట్లు 10వ భాగం అంతే మీరు నా మందిరపు నిధులను తీసుకుని రండి, అప్పుడు ఆకాశ పాకిండ్లు విప్పబడి ఎట్టి దీవులు విస్తారముగా మన మీదకి కృమ్మరించబడతాయో వివరించబడటం మనం చూస్తున్నాం. మరి ఈ మాటలు మనం అనేకసార్లు వింటూనే ఉంటున్నాం, అనేకసార్లు జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటున్నాం. అయితే అందుకే ద్వితీయోపదేశ 6:1-3 వచనాలు చూస్తే, నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును నీ దేవుడైన యెహోవాకు భయపడి నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలన్నీయు ఆజ్ఞలన్నీయు నీ జీవిత దినములన్నిటిను గైకొనుచు మేలు కలిగి బహు అభివృద్ధి నొందునట్లు మనమందరమును వాటిని విని అనుభవించి నడుచుకొనవలెను. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మేము నీ ఆశీర్వాదములకు వారసులం అవుటకే కొరకే మమ్మల్ని పిలిచిన దేవుడు, మీకు అందరిని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీ ఆశీర్వాదములను పొంది అభివృద్ధిని పొందుకొనున్నట్లు నీ కట్టడాలను ఆజ్ఞలను అనుసరిస్తూ నీ ఆశీర్వాదపు తావులలోనే మాత్రమే మేము నిలుచునట్టి భాగ్యమును మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.